పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి పూజ పఠనములు మనకు బోధించు అంశములు దేవుని సంరక్షణ మరియు విశ్వాసములో మన ఐక్యత అనే అంశాలపై దృష్టి పెడుతూ ఉంది. మొదటి పఠనం ద్వారా వంద మందికి ఇరవై రొట్టెలను తినిపించిన ఎలీషా యొక్క అద్భుతం అసాధ్యమైనప్పటికీ దేవుడు అది సాధ్యపరుస్తాడని తెలుపుతూ ఉంది. రెండవ పఠనం ద్వారా ప్రేమ మరియు సహనాన్ని చూపుతూ ఐక్యంగా జీవించాలని పౌలు గారు ఎఫెసీయులను కోరుతూ ఉన్నారు. సువిశేష పఠనం ద్వారా క్రీస్తుకు తన రొట్టె మరియు చేపలను ఇచ్చిన బాలుడి యొక్క దాతృత్వాన్ని చూపెడుతూ ఉంది. ముందుగా ఈనాటి మొదటి పఠనాన్ని ధ్యానించుకుందాం. ప్రముఖ ప్రవక్తలలో ఒకడైన ఎలియా ప్రవక్త అనుచరుడు ఎలీషా ప్రవక్త. ఈయన పరిచర్య ఉత్తర నగరాల ఇశ్రాయేలు దేశంలో సాగింది. ఆ కాలంలో ఆ దేశాన్ని ఆహాబు రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య ఫెనీషియా దేశస్థురాలు. ఆమె బాలు దేవుని పూజిస్తూ తమ రాజ్యంలో విగ్రహ పూజను ప్రోత్సహించేది. ఎలీషా ప్రవక్త చేసిన అద్భుతాలలో ఒకదాన్ని నేటి మొదటి పఠనంలో వింటూ ఉన్నాం. ఇశ్రాయేలు దేశంలో ఓ భక్తుడు తన ప్రథమ ఫలాల నుండి చేసిన ఇరవై రొట్టెలను, ధాన్యపు వెన్నులను తీసుకుని వచ్చి ఎలీషాకు కానుకగా ఇచ్చాడు. లేవి కాండము రెండవ అధ్యాయము పద్నాలుగు, ఇరవై మూడు, పదిహేను, పదిహేడు వచనాల్లో చదివినట్లయితే వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. మీరు ప్రభునకు ప్రథమ ఫలములు అర్పించినప్పుడు వేయించిన ధాన్యమును గాని గోధుమ పిండితో చేసిన రొట్టెలను గాని అర్పింపుడు అని మనం చదువుతాం. ఈ ఆజ్ఞను అనుసరించి ఇశ్రాయేలు దేశంలోని ఒక భక్తుడు ఈ కానుకను తెచ్చాడు. చట్ట ప్రకారం ఆ కానుకను బేతేలు దేవాలయంలోని యాజకునికి సమర్పించాల్సి ఉండేది. అయితే అక్కడ జరిగిన అవినీతి పనుల వల్ల ఆ దేవాలయంలో దేవుని సన్నిధి లేదని, ఆ దేవుని సన్నిధి ఎలీషా ప్రవక్తలో ఉందని నమ్మి ఆ భక్తుడు ఎలీషాకి ఇచ్చాడు. ఎలీషా దైవవాక్కు ప్రేరణతో ఆ ఇరవై రొట్టెలను వంద మంది ప్రవక్తలకు పంచివ్వగా వాళ్ళందరూ సంతృప్తిగా తిన్న తర్వాత ఇంకా కొన్ని రొట్టెలు మిగిలిపోయాయి. ఎలీషా శిష్యుడు ఇంతమందికి ఇవే పాటి అని అభ్యంతరం తెలిపినప్పటికీ దేవుని వాక్కునందు విశ్వాసముంచిన ఎలీషా ఆ అద్భుతం చేయగలిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్కు శక్తివంతమైనది. ఆయన వాక్కు వల్ల రొట్టె శారీరక ఆకలిని, ఆధ్యాత్మిక తపనను తీర్చగలుగుతూ ఉంది. అది అలా మానవులను సంపూర్ణం చేస్తూ ఉంది. అయితే ఈ మొదటి పఠనం ద్వారా కొన్ని లోతైన అంశముల గురించి మనం ధ్యానించుకుందాం.
రెండవ రాజులు నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మనం ఇలా చదువుతాం. బల్ షలీషా నుండి ఒకడు ఇరవై రొట్టెలను ధాన్యపు వెన్నలను తీసుకువచ్చి ఎలీషాకు కానుక పెట్టును అని మనం వింటాం. బల్ షలీషా నుండి ఒక వ్యక్తి రావటం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ వ్యక్తి తెచ్చిన రొట్టెలు ధాన్యపు వెన్నులు గమనించినట్లయితే తన అర్పణ ద్వారా దేవుణ్ణి మహిమపరచడం, ప్రభుని హెచ్చించటం మరియు మానవుల మధ్య విశ్వాసాన్ని పెంచడం ద్వారా ఆ వ్యక్తి యొక్క ఉదార స్వభావం మనకు అర్థమవుతూ ఉంది. ఈ వ్యక్తి కన్నా ఈయన వచ్చిన స్థలం బల్ షలీషా గురించి ధ్యానించుకుందాం. Baal plus Shalisha is equal to Bal Shalisha. మొదటిగా బాల్ అనే పదానికి యజమాని, భర్త మరియు ప్రభు అని అర్థం. అయితే ఇది తరచుగా బాల్ అనే పిలువబడే కనానీయుల దేవత పేరుగా ఉపయోగించబడుతూ ఉంది. మరి ఇది దేవునికి ఎలా వర్తిస్తుందని మనం ప్రశ్న వేసుకుంటే, పలికినప్పుడు ఒకే శబ్దంతో ఉన్నప్పటికీ దాని క్రియారూపం వేరు. ఇక్కడ నేను చెప్పబోయే బాల్ యజమానిని సూచిస్తూ ఉంది. దీని అర్థం ఇశ్రాయేలీలతో దేవుడు చేసుకున్నటువంటి వడంబడిక సంబంధాన్ని సూచిస్తూ ఉంది. యజమానుడు ఎవరు అని అంటే స్వయాన మన దేవుడేనని చెప్పాలి. ఉదాహరణకు చదవండి యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. విశ్వాస ఘాతకులైన ప్రజలారా, మీరు నా చెంతకు మరలి రండు, మీకు యజమానుడను నేనే. నేను ప్రతి కుటుంబం నుండి మీలో ఇద్దరిని ఎన్నుకొని వారిని సియోను కొండకు గొనివత్తును అని మనం వింటూ ఉంటాం. తర్వాత యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చదివినట్లయితే ప్రభు ఇశ్రాయేలీయులతో చేసుకున్న ఒప్పందం గురించి మనకు తెలుస్తూ ఉంది. ఆ ఒప్పందం లేక ఒడంబడిక ఏమిటంటే, నేను వారికి దేవుడనగుదును, వారు నా ప్రజలగుదురని యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి ముప్పై మూడులో మనం చదువుతాం. ప్రియదేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఈ ఒడంబడికకు విధేయత చూపినప్పుడు వారి యొక్క యజమాని ప్రభు అయినటువంటి యెహోవా వారి భూమిని ఆశీర్వదిస్తాడని, ఒడంబడికకు అవిధేయత చూపినప్పుడు వారుకు కరువు వంటి శాపాలను అనుభవిస్తారని మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు దేవునికి విధేయత చూపలేదు, దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చేశారు, దైవ కోపానికి గురి అయ్యారు. అందుకే వారు బాబిలోనియా బందఖానాకు తొయ్యబడ్డారు. అంతేకాకుండా వీరి యొక్క చెడు కార్యముల వల్ల దేశంలో కరువు వచ్చింది. ఇలాంటి కరువు సమయంలోనే ఎలీషా ప్రవక్తకు ఆ వ్యక్తి రొట్టెలను అందచేసిన వృత్తాంతం మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా షలీషా, దీని అర్థం చూద్దాం. షలీషా అంటే మూడవది మరియు అనేకమైన లేక పెద్ద సంఖ్యలో అని అర్థం వస్తూ ఉంది.
దీన్నే మనం ఇంగ్లీష్లో మల్టిప్లిసిటీ అంటాం. షలీషా అంటే మూడు మరియు అతి పెద్ద అని అర్థం. కాబట్టి అతి చిన్న సంఖ్య అయిన మూడు అది దేవుని ఆశీర్వాదంతో అతి పెద్దదిగా మారబోతూ ఉంది. రొట్టెలను తీసుకువచ్చిన ఆ వ్యక్తి దేవుని ఆరాధకుడు. అయితే ఆయన ఎప్పుడైతే రొట్టె మరియు ధాన్యంతో దేవుని నిజమైన ప్రవక్తల దగ్గరకు వస్తూ ఉన్నాడో వాటిని దేవుడు అద్భుత రీతిగా అనేక రొట్టెలుగా మారుస్తూ ఉన్నాడు. మార్చడమే కాకుండా వారి అవసరాలను తీరుస్తూ ఉన్నాడు. మూడవదిగా ఆ వచ్చిన వ్యక్తి బాలు ప్రవక్తలకు మరియు విగ్రహారాధకులకు వ్యతిరేకంగా నిలబడిన వ్యక్తి. అంతేకాకుండా నిజమైన దేవుణ్ణి గుర్తించి దేవుని ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరకు వచ్చి తన మొదటి ఫలాలను అర్పిస్తూ ఉన్నాడు. దేవుని ప్రవక్త అయినటువంటి ఎలీషా పరిచర్యను మరియు దేవుని నిజమైన ప్రవక్తలను గౌరవించే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా అతను తెచ్చినది అతని పంట యొక్క మొదటి పండ్లు లేక మొదటి ఫలాలుగా వర్ణించబడింది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదో వచనంలో ఇలా చదువుతాం. ప్రభు నాకు దయచేసిన పంట నుండి ఈ ప్రథమ ఫలాలను ఆయనకు కానుకగా కొని తెచ్చి తిని అని ప్రభు సన్నిధిన చెప్పి, నీ గంపను ప్రభు ఎదుట పెట్టి ఆయనకు మ్రొక్కుము అని వాక్యంలో చూస్తాం. ప్రియదేవుని బిడ్డలారా, మొదటి ఫలాలు లేక పంట యొక్క మొదటి భాగాన్ని విధేయతతో ప్రభునకు ఇవ్వాలి. మరియు ఇలా ఇవ్వటం వల్ల దేవుడు మిగిలిన పంటలను ఇస్తాడనే విశ్వాసానికి చిహ్నంగా ఉంది. ఆరవదిగా ఆ వ్యక్తి తెచ్చిన రొట్టెలు పెద్ద మొత్తం కాదు, ఎక్కువ కాదు. అతడు కేవలం తన వద్ద ఉన్నదాన్ని మాత్రమే తీసుకువచ్చాడు. దేవుడు దానిని ఆశీర్వదించడం వల్ల అది సమృద్ధి చెందింది. చివరిగా ఇక్కడ రొట్టెలు సహజంగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవపు రొట్టెకు సాదృశ్యంగా ఉంది. ధాన్యపు కంకులు ప్రభు యొక్క వాక్యపు విత్తనానికి సాదృశ్యంగా ఉంది. ఈ వాక్యపు అనేది విత్తనం మనకు ఆహారం ఇవ్వడం మాత్రమే కాదు, ప్రపంచంలో విత్తబడాలి అనేది మన కర్తవ్యం మరియు దేవుని యొక్క అభిలాష. మరి ఈనాటి మొదటి పట్టణం యొక్క వాక్య చివరి భాగంలో ఎలీషా ఇలా అంటూ ఉన్నాడు, వానిని అంటే రొట్టెలు వీనికి పంచిపెట్టుడు ప్రభు వాక్కు ఇది అని. రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము నలభై మూడవ వచనంలో ఇది చదువుతాం. ఎలీషా ప్రభువైన దేవునితో పూర్తిగా నిమగ్నమై మరియు అతని వాక్య సూత్ర ప్రకారం ప్రేరేపింపబడి ఒక అద్భుతమైన విషయాన్ని చేస్తూ ఉన్నాడు. అదేమిటంటే చూడండి, రోమీయులకు రాయబడిన లేఖ ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన ఉద్దేశానుసారం పిలువబడిన వారికి అన్నియును మంచికే సమకూరునట్లు దేవుడు చేయునని మనకు తెలియను అని మనం చూస్తాం. అదేవిధంగా రోమీయులకు రాయబడిన లేఖ ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఒకసారి చూద్దాం. ఆయన తన సొంత కుమారుని కూడా మనందరి కొరకై సమర్పింప వెనుదీయలేదు.
మరి ఇతరమైన సమస్తమును కూడా మనకు ఉచితంగా ఇచ్చివేయలేడా? ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్య బోధకులకు వారికి దేవుడు ఎవరు, ఏమిటి అనేది వాక్యం నేర్పిస్తూ ఉంది. అదేవిధంగా ఆధ్యాత్మిక ఆకలితో అలమటిస్తున్న దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి పరిచర్య చేయాలని దేవుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈ పరిచర్యలో దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవిస్తాడని, మీకున్న వరాలు దేవుని సేవకు ఉపయోగిస్తే వాటిని ఇంకా నిండుగా మెండుగా దీవిస్తాడని అభయమిస్తూ ఉన్నాడు. ఇరవై రొట్టెలు దేవుని సమక్షంలోనికి తీసుకువచ్చినప్పుడు అవి వంద మంది ఆకలి తీర్చగా ఇంకా మిగిలాయని మనం వింటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి మొదటి పఠనం ద్వారా మనం చూస్తున్న విషయం ఏమిటంటే, ఇశ్రాయేలు దేశమంతటికీ కరువు పీడిస్తూ ఉండెను. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఇలాంటి సమయంలో ఎలీషా మరియు తన ప్రవక్తలు ఆకలితో అలమటిస్తూ ఉన్నప్పుడు ఆ కరువు దేశానికి ఒక వ్యక్తి రావటం, ఆయనతో పాటు ఆకలితో ఉన్న ఎలీషాకు రొట్టెలను ఇవ్వటం, వాటితో పాటు ధాన్యపు కంకులు, చివరగా వీరంతా భుజించటం మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదంతాన్ని మన ఆధ్యాత్మిక జీవితానికి అన్వయిస్తే దేవుని సేవకై పిలువబడిన ప్రతి వ్యక్తి దేవుని వాక్యాన్ని వెదజల్లటం వారి బాధ్యతగా చూసుకోవాలి. వారు ఎల్లప్పుడూ వారి సొంత సామర్థ్యాలపై ఆధారపడకుండా దేవునిపై ఆధారపడాలి. ఈ భూలోకంలో వారుకున్న ఈ కొద్దిపాటి జీవితం ఆయన సేవకు అర్పించుకుంటే పరలోకంలో వారు నిత్య జీవితం పొందుకుంటారు. ఇది క్రీస్తు అనుగ్రహిస్తున్న దీవెన కాదా? వారికి ఏ పాటి అవసరమున్నా రెట్టింపుగా ఆ అవసరాన్ని దేవుడు తీరుస్తూ ఉన్నాడు కదా. ఇది ఒక దీవెన కదా. వారికి ఎలాంటి వరాలు కావాలో దేవుడు వారికి సమృద్ధిగా వసుగుతూ ఉన్నాడు కదా. ఇది ఒక దీవెన కాదా? ఆకలితో ఉన్నప్పుడు ఆహారాన్ని సమకూర్చే దేవుడు, దాహంతో ఉన్నప్పుడు దాహాన్ని తీర్చే దయామయుడు, ప్రయాణంలో తన కాపుదలతో సంరక్షించే కరుణామయుడు, అలసిపోతే విశ్రాంతిని వసగే అమరమూర్తి మన క్రీస్తు ప్రభు. అలాంటి గొప్ప దేవుని యొక్క వాక్యాన్ని విత్తమని అడుగుతూ ఉన్నాడు. ఇదిగో ప్రపంచమంతా ఆధ్యాత్మికంగా అలమటిస్తూ ఉంది. వాక్యమనే కరువు వ్యాపించింది. జనులంతా పాపకూపంలో కూరుకుపోతూ ఉన్నారు. సైతాను సంకెళ్లతో బంధింపబడుతూ ఉన్నారు. ఎక్కడ చూచినా అరాచకాలు, అలజడులు, అన్యాయాలు, నైతిక విలువలు కోల్పోతూ ఉన్నారు. దురలవాట్లకు, దౌర్జన్యాలకు, దుర్మార్గాలకు ఆజ్యం పోస్తూ ఉన్నారు. హత్యలు, మానభంగాలు, మాదక ద్రవ్యాలు ఇలాంటి వాటిని పెంచి పోషిస్తూ ఉన్నారు. వీటితో పాటు మరో ప్రక్క ప్రకృతి విపత్తులు, రకరకాల వ్యాధులు, బాధలు, శారీరక మానసిక రుగ్మతలు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని వాక్యం ఈ భూమిలో దీన్ని విత్తనం వేయాలంటే దైవ సేవకులు ఎంతగానో శ్రమించాలి. రేయింబవళ్ళు ప్రార్థించే శిష్యులు కావాలి. దైవ రాజ్య విస్తరింపజేసే దైవ సేవకులు కావాలి. దేవుని వాక్యాన్ని ప్రజలకు అందించే దైవజనులు కావాలి.
ఏ వ్యక్తి అయితే దైవరాజ్య విస్తరణలో పాలు పంచుకుంటారో వారిని దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు, వారి అవసరాలను తీరుస్తాడు. ఎలీషా యొక్క ప్రవక్తలకు ఆకలి తీర్చిన దేవుడు నీ ఆకలిని అవసరాలను తీర్చలేడా? దైవ సేవకులుగా వారి యొక్క జీవితపు రొట్టెలను విభజించటములో మరియు ఇతరులతో పంచుకోవటములో మరియు వాక్యపు విత్తనాన్ని విత్తటంలో బాధ్యత కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన సమాజంలో ఐదు లక్షలకు పైగా గురువులు ఉన్నారు. వీరంతా అభిషేకం పొందిన వ్యక్తులు. ప్రతిరోజు వాక్యాన్ని విత్తుతూ ఉన్నారు. కానీ మనం ఆ వాక్యాన్ని వింటూ ఉన్నామా? వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నామా? వాక్యాన్ని ధ్యానించుకుని మనలో ఉన్న చెడు మార్గాలకు స్వస్తి చెప్పుతూ ఉన్నామా? ఆలోచించండి. తల్లి మరియా క్రీస్తు ప్రభుని ఈ ప్రపంచానికి ఒక్కసారి మాత్రమే ఇచ్చింది. కానీ గురువులు ప్రతిరోజు రొట్టె అయినటువంటి క్రీస్తు శరీరాన్ని ఇస్తూ ఉన్నారు. ఎంతవరకు మనం స్వీకరిస్తూ ఉన్నాం? మనలో అనేకమైనటువంటి పాపము పెట్టుకుని ప్రభు భోజనాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. చాలా తప్పు చేస్తూ ఉన్నాం. అయోగ్యతతో దేవుని శరీరాన్ని స్వీకరించకూడదు. అలనాడు క్రీస్తు భగవంతుడు పేతురుతో నా మందను మేపుము అని చెప్పాడు. శిష్యులను పిలిచి మీరంతా ప్రపంచమంతటా తిరిగి నా నామాన్ని బోధించమని బాధ్యతను ఇచ్చాడు. అదేవిధంగా ఈనాడు గురువులను అభిషేకించి తన వాక్యాన్ని వెదజల్లమని అంటూ ఉన్నాడు. తన శరీరాన్ని తన జ్ఞాపకార్థంగా పంచి వారి ఆధ్యాత్మిక జీవితాలకు ఎంత కావాలో అంత సమృద్ధిగా ఇవ్వమంటూ ఉన్నాడు. ఈరోజు మనమంతా మన గురువుల కోసం ప్రార్థన చేద్దాం. వారికి అప్పగించిన బాధ్యతలను విస్మరించకుండా నిస్వార్థ బుద్ధితో తన సేవలను కొనసాగించటానికి శక్తిని దయచేయమని ప్రార్థన చేద్దాం. ఈనాడు ఎంతో మంది గురువులు ప్రజలను విశ్వాసపు బాటలో నడపటానికి అఘోరాత్రులు శ్రమ పడుతూ ఉన్నారు. ప్రభు సేవ నిమిత్తమై ఎంతో మంది ప్రాణాలను ఫణంగా పెడుతూ ఉన్నారు. ఒంటరి జీవితాలు, ఒంటరి పోరాటాలు, ఒంటరి బ్రతుకులు. ఈనాటి మొదటి పట్టణంలో ఎలీషాకు తన ప్రవక్తలకు సహాయం చేసిన వ్యక్తి వలె మనం కూడా మన గురువులకు, దైవ సేవకులకు సహాయం చేద్దాం. ముఖ్యంగా వారి కోసం ప్రార్థన చేద్దాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈనాటి సువిశేషాన్ని ధ్యానించుకోబోయే ముందు ఒక చిన్న సంఘటనను విందాం. ఒక ఐదేళ్ల పిల్లవాడు తన అమ్మమ్మతో కలిసి ఒక కిరాణా షాపుకి వెళ్తాడు. ఆ పిల్లవాడిని అమ్మమ్మ చాలా డబ్బులు హెచ్చించి చాలా వస్తువులు ఆ కిరాణా షాపులో కొంటూ ఉంది. ఆ కిరాణా షాపు వ్యక్తి చాలా వస్తువులు తన షాపులో అమ్మకం జరిపినప్పుడు సంతోషించి ఆ యొక్క పిల్లవానికి ఒక శనగల డబ్బా తెరిచి అందులో కొన్ని శనగలు తీసుకోమని ఫ్రీగా ఇస్తూ ఉన్నాడు. ఇదిగో బాబు, కొన్ని గింజలు, కొన్ని శనగలు ఇందులో నుండి తీసుకో అని అంటూ ఉన్నాడు. ఆ పిల్లవాడు నిశ్శబ్దంగా ఉన్నాడు మరియు ఆ వేరుశనగలు తీసుకోవటానికి నిరాకరిస్తూ ఉన్నాడు. కాస్త ముందుకు వెళ్ళి మరలా కొన్ని గింజలు తీసుకో బాబు, పర్వాలేదని ఆ డబ్బాను చూపించినప్పుడు ఆ బాలుడు గింజలు తీసుకోవటానికి నిరాకరిస్తాడు.
చివరగా తన అమ్మమ్మకు విసుగు వచ్చి తన చేత్తోనే ఆ డబ్బాలో చెయ్యి పెట్టి అబ్బాయికి ఆ చేతి నిండా గింజలు తీసుకుని ఇచ్చింది. వీరిద్దరూ బయటకు వచ్చినప్పుడు అమ్మమ్మ అడుగుతుంది, ఏ కారణం చేత ఆ గింజలు నీవు తీసుకోవటానికి నిరాకరించావు, తీసుకోలేదు అని. అందుకు ఆ పిల్లవాడు ఇలా అంటూ ఉన్నాడు, అమ్మమ్మ నీవు కానీ ఆ షాపులో ఉన్న అంకుల్ కానీ మీ చేతులతో ఆ గింజలు తీసినప్పుడు ఎక్కువ గింజలు వస్తాయి, నా చేత్తో తీసుకుంటే తక్కువ వస్తాయి, అందుకనే నిరాకరించాను అని అంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘటన కాస్త హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ ఇది మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంది. అది ఎలా అంటే, మానవ చేతులు మరియు హృదయాలు చాలా చిన్నవి. ప్రభుని చేతులు లేక ప్రభుని హస్తము, దేవుని యొక్క హృదయము చాలా పెద్దవి, అపరిమితమైనవి. దేవుడు ఇచ్చినప్పుడు సమృద్ధిగా ఇస్తాడు. అది మనకు వెచ్చించలేనిది, అది పొంగి పొర్లుతూ ఉంది. అయితే ఈ మహిమాన్వితమైన దానాన్ని నేటి సువిశేషంలో మనం చూస్తూ ఉన్నాం. ఐదు వేల మందికి ఆహారం. యేసు పర్వతమునెక్కి శిష్యులతో అక్కడ కూర్చుండెను. అయితే ఆయన చేసిన అద్భుతములకు గాను గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. గొప్ప జనసమూహము ఆయన దగ్గరకు రావడం చూసి ప్రభు హృదయం ద్రవించింది. వాళ్లను ఆహారంతో సంతృప్తి పరచాలన్న కోరికతో ఫిలిప్పుతో సంభాషిస్తూ ఉన్నారు. అపోస్తుల్లో ఒకడైన ఫిలిప్పు చాలా సాధారణమైనటువంటి వ్యక్తి. మాటల భావాన్ని ఉన్నదున్నట్టుగా అర్థం చేసుకుంటాడే తప్ప వాటి ఆంతర్యాన్ని గ్రహించలేని వ్యక్తి. అలాంటి ఫిలిప్పును పరీక్షించటానికి వీరు భుజించుటకు కావలసిన ఆహార పదార్థములను మనం ఎక్కడి నుండి కొని తెచ్చెదము అని ప్రశ్నించారు. దాన్ని యథాతథంగా అర్థం చేసుకున్న ఫిలిప్పు వెనక ముందు ఏమీ ఆలోచించకుండా అవును నిజమే అన్న ధోరణిలో ఒక్కొక్కరికి కొంచెము వడ్డించుటకైనను రెండు వందల దినారముల రొట్టెలు కూడా సరిపోవు అన్నాడు. ఆ స్థితిలో ఆంద్రయ్య కలుగజేసుకుని, ఇక్కడ ఒక బాలుని యొద్ద ఐదు యవధాన్యపు రొట్టెలు రెండు చేపలు కలవు, కానీ ఇంతమందికి అవి ఏమాత్రము అని పలికాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదాంతంలో కనబడుతున్న బాలుడు ఆయన యొద్దనున్న ఐదు రొట్టెలు రెండు చేపలు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. యేసు అంత గొప్ప అద్భుతం చేయడానికి బాలుని ఉదారత్వం మెచ్చుకోదగినది. అవి ఎలాంటివో చూద్దాం. ఆ బాలుడు యేసు యొద్దకు చేరుకోవటానికి, ఆయన బోధనలు వినటానికి తగిన విధంగా తయారయ్యాడు. తన కోసం తెచ్చుకున్న ఆహారం ఇతరులతో పంచుకోవటానికి సంసిద్ధతను వ్యక్తం చేశాడు. ప్రియదేవుని బిడ్డలారా, యేసుని చూడాలని, యేసును చేరుకోవాలని, యేసు చెప్పే బోధనలు వినాలని ఆ చిన్న బాలుడు తగిన విధంగా తయారైనట్లే మనం కూడా తయారు గావింపబడుతూ ఉన్నామా? మన తలంపులు, వాక్కులు, క్రియల యందు యేసుని చూడగోరుచూ ఉన్నామా? మన మనసులను సిద్ధం చేసుకుంటూ ఉన్నామా? ఆయన వాక్యాన్ని వినడానికి మన మనసులను సంసిద్ధం చేసుకుంటూ ఉన్నామా? ఆలోచించండి.
తన కోసం తెచ్చుకున్న రొట్టెలను ఇతరులతో పంచుకోవటానికి సిద్ధపడ్డ ఆ బాలుని ఉదార స్వభావం చూసి అందరూ మెచ్చుకోవాలి. అవి కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలు అయినప్పటికీ క్రీస్తు సమక్షంలో పెట్టినప్పుడు అవి అధిక సంఖ్యలో అద్భుతం గావించబడటం మనం చూస్తూ ఉన్నాం. ఐదు వేల మందికి పంచి ఇవ్వగా ఇంకా మిగిలిన మొక్కలు పన్నెండు గంపలకెత్తినట్లు వాక్యం చెబుతూ ఉంది. మన క్రీస్తు భగవంతుడే స్వయంగా ప్రజలకు పంచారని చూస్తూ ఉన్నాం. దీని కారణం ఏమిటంటే యేసే మానవ జాతికి సజీవ ఆహారం. ఈ సజీవ ఆహారమే మానవాళికంతటికి జీవమిచ్చే ఆహారం. ఈ సజీవ ఆహారం చేరవేయటానికి అపోస్తుల లాంటి మధ్యవర్తులున్న యేసే వాక్య రూపంలో, దివ్య సప్రసాద రూపంలో మనకు చేరువవుతూ ఉన్నారు. అంటే మానవుల ఆధ్యాత్మిక శారీరక పోషణకు ఆధారం క్రీస్తేనని అర్థమవుతూ ఉంది. ఇంత గొప్ప అద్భుతం చేసి అంతమందిని సంతృప్తిపరిచిన యేసుపై ప్రజలకు గొప్ప అభిప్రాయం ఏర్పడింది. వాస్తవంగా ఈ లోకమున అవతరింపనున్న ప్రవక్త ఈయనే అన్నది ఆ అభిప్రాయం. అనగా మనం ఎదురు చూస్తూ ఉన్న మెస్సయ ఈయనే అని వారిలో దృఢ నమ్మకం రూపుదిద్దుకుంది. ఈ అద్భుతం ద్వారా యేసు ఇవ్వదలుచుకున్న సందేశం మానవ జీవితాలకు ఆయనే నిజమైన పోషకుడు అని. మరి ఆ పోషణను మనం పంచుకోదలుచుకుంటే ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన మార్గం అవలంబించాలి. ప్రేమ, సేవ, త్యాగం కేంద్రమైన పాస్కా రహస్యం ఆయన శ్రమలు మరణంలో భాగస్వాములం కావాలి. అదే ఆయన మార్గం. ఆ మార్గమే మనది కావాలి. అప్పుడే క్రీస్తు రాచరికానికి మనం నిజమైన అర్థాన్ని ఆపాదించిన వారం అవుతాం. మరి దేవుడు మనల్ని ఎలా పోషిస్తూ ఉన్నాడు? ఆయన పోషిస్తారని మనకెలా తెలుస్తూ ఉంది? దీనికి సమాధానం ఈనాటి రెండవ పఠనం ద్వారా పౌలు గారు తెలియచేస్తూ ఉన్నారు. మనము పిలువబడిన జీవిత విధానానికి కట్టుబడి మసులుకోమని పౌలు గారు ప్రబోధిస్తూ ఉన్నారు. చదవండి ఎఫెసీయులకు రాయబడిన లేఖ నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం, మిమ్ము పిలువబడినవాడు దేవుడు మీకు ఏర్పరిచిన అంతస్తుకు తగిన విధంగా జీవింపుడని. ఆ మార్గంలో నడవటానికి రెండు విధానాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మొదటిగా ఒకరి పట్ల ఒకరు నిస్వార్థతను, సామరస్యాన్ని, మృదుత్వాన్ని ప్రదర్శిస్తూ కష్టసుఖాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ప్రేమపూర్వకంగా ఒకరినొకరు సరిదిద్దుకోవటం. రెండవదిగా ఐక్యత మరియు శాంతి సమాధానాలను పెంపొందించుకోవటం. మనకు మార్గచూపరి ఒక్కడే, ఆయన యేసు ప్రభు. మనమందరం ఒకే జ్ఞాన స్నానం పొందాం. అందుమూలంగా ఏ జాతి, తెగ, కులం, ప్రాంతానికి చెందిన వారైనా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళం. ఇలాంటి ఐక్యత, ఏకత్వం కేవలం మన వల్ల సాధ్యం కాదు.
మనకు పోషణాధారమైన జీవాహారమైన క్రీస్తు భగవంతుడు మాత్రమే ఇవ్వగలడు. అట్టి జీవన విధానం దయచేయమని ప్రభుని మనసారా ప్రార్థించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, చివరిగా క్రీస్తుకు ఎవరి సాయం అక్కర్లేదు. ఫిలిప్పు సాయం కానీ, ఆంద్రేయ సాయం కానీ, బాలుని సాయం కానీ, ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవేమీ అవసరం లేదు. ఐదు వేల మందికి కాదు, కోటాని కోట్ల జనానికి ఆయన తిండి పెట్టగలరు. ఏమీ లేని స్థితిలో లోకాలను సృష్టించిన సృష్టి స్థితిలయ కారకుడు ఇప్పటికీ మనలను పోషిస్తూ ఉన్నాడు. కానీ మనకు మాతృక చూపాలని, మనం చేయవలసిన పనిని గుర్తు చేయటానికి వారి సహాయాన్ని తీసుకున్నాడు. మనకు దైవ విషయాలను నేర్పేందుకు మనిషవతారం ఎత్తాడు. కనుక ఎదుటి వారికి మన సాయం చేసినప్పుడు ఈనాటి సువిశేషములో ఉన్న బాలుని గుర్తు చేసుకుందాం. నీ కానుక సహాయం చిన్నదైనప్పటికీ దానిని ప్రభువు అద్భుతంగా పెద్దదిగా మారుస్తాడు. ఈ ఆశీర్వాదానికి మనం అందరం ప్రార్థన చేసుకుందాం. ఆ దేవాతి దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.